హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే journey లో అయితే ఉన్నాను అనమాట. నేను ఒక ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఓ పాత పురాతనమైన ఇల్లు ఇవన్నీ అయితే ఉన్నాయి అని అయితే నాకు తెలిసింది. సో అక్కడికైతే వెళ్దామని చెప్పేసి ఆ విలేజ్ వైపు అయితే వెళ్దామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. సో ఓన్లీ సండే తప్పించి నేను ఇంకా వీడియోస్ తీయడానికి బయటకు వెళ్తానికి లేదు. సమ్మర్ కూడా మంచిగా వెళ్ళు ఎండలు బీభత్సంగా ఉన్నాయి కాబట్టి నేనైతే అక్కడికైతే జస్ట్ స్టార్ట్ అయ్యాను. సో అక్కడికైతే వెంటనే వెళ్ళటమే ఒక ఆవిడకైతే చూశాను. ఇప్పుడు మార్నింగ్ టెన్ మాత్రమే అయ్యింది. బట్ పల్లెటూరుల్లో అయితే ఎర్లీ మార్నింగే ఫుడ్ తినేస్తారు కాబట్టి ఆవిడైతే అన్నంలో పళ్ళ పళ్ళెంలో అన్నం అయితే పెట్టుకుని తింటా, ఎవరమ్మా నువ్వు ఏంటని అయితే అడుగుతున్నారు. సో ఆవిడతో అయితే కొన్ని డీటెయిల్స్ అయితే తీసుకుని మాట్లాడి అన్నీ చూసి అయితే ఇంకా నెక్స్ట్ అనదర్ అయితే చూసుకుంటూ అయితే వెళ్ళాను అనమాట. ప్రతి ఇంటి దగ్గర కర్రలు కట్టెల పొయ్యిలు మాత్రం ఇంట్లో సామాన్లు లెక్క ఉన్నాయి. అన్ని ఇళ్ళ దగ్గర కూడా కరేపాకు చెట్లు అసలు బీభత్సంగా ఉన్నాయి. నాకైతే కరేపాకు చూసి అబ్బా అనిపించింది, దొరకడమే కష్టం అనమాట. సో ఒక్కోసారి ఫ్రెష్ మంచి ఆకైతే అదైతే కొంచెం కోసుకున్నాను నేను, కరేపాకు కోసుకు వెళ్దామని చెప్పేసి. నాతో పాటు ఆ ఇంట్లో ఆవిడైతే కోఆపరేట్ చేసి ఆవిడ కూడా నాకు కోసి పెట్టారు. మేడం పూలు కూడా కోసుకోండి, చాలా ఉన్నాయి కదా దేవుడికి పెట్టుకోవడమో మీరు పెట్టుకోవడమే అన్నారు. ఓకే నేనైతే పెట్టుకోనమ్మా, దేవుడి కోసం అయితే మాల కూడా నాకు సరిగా రాదు కట్టడం అని అయితే నవ్వాను. ఓ అయ్యో అవునా మేడం, ముందు తెలిస్తే కట్టించేవాళ్ళమని చాలా ఆప్యాయంగా అయితే రిసీవ్ చేసుకున్నారు. సో ఆ పాత కట్టడాలు, ఆ నులక మంచం, ఆ ఏరియా చూస్తుంటే ఇంత ఎండలో కూడా నిజంగా ఆ సరౌండింగ్స్లో చల్లగా ఉంది. ఆ వేప చెట్టు గాలి కింద అయితే అంత చల్లగా ఉందన్నమాట. నిజంగా ఏసీలు ఇవన్నీ ఎందుకు పనికొస్తాయి అని అయితే అనిపించింది నాకైతే. ఇంకా పల్లెటూరు అనేసరికి ఇలా పెద్ద పెద్ద దొడ్లు, చెట్లు, చెట్లలో ఇలా ఉండటం అయితే కామన్ కదా. నాకైతే ఈ ఒక్క ఇంటి దగ్గరే నేను almost one and half hour అయితే టైం స్పెండ్ చేశాను. చాలా మంచిగా అనిపించింది ఆ అమ్మాయితో మాట్లాడుతూ. Please watch it. Thank you. Subscribe.